హాయ్ హలో వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్ హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో టూ అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. సో ముందుగా ఛాంపియన్స్ ట్రోఫీ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన అప్డేట్ అయితే బయటకు వచ్చింది. Two thousand twenty five final వేదిక కరా లాహోర్ని సెలెక్ట్ చేసింది. ఈ విషయాన్ని మొహ్సిన్ నఖ్వీ మాత్రం మన్ మండే రోజు ప్రకటించడం అయితే జరిగింది. కానీ ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీకి ఎలాంటి నిబంధనలు ఇంకా తీసుకోలేదు అన్నట్టుగా సాటర్డే రోజు జైషా కూడా చెప్పకనే చెప్పేసిన విషయం మనందరికి తెలిసిందే. సో మరి మన ఇండియన్ గవర్నమెంట్ చేతుల్లోనే ఉంది ఇండియా పాకిస్తాన్కి వెళ్ళాలా లేదా అనేది మనందరికి తెలిసిందే. ఈ ఛాంపియన్స్ ట్రోఫీకి లాహోర్ అండ్ రావల్పిండి అండ్ కరాచీ ఈ త్రీ స్టేడియంస్లో జరిపిస్తారు అన్న వార్తలు కూడా మనందరికి తెలిసిందే. సో మొత్తానికి ఫైనల్ ఫైనల్ వేదికగా అయితే లాహోర్ని సెలెక్ట్ చేశారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే Big Bash League women's women's Big Bash లీగ్లో మన టీమిండియా స్టార్స్ Deepti Sharma, Harmanpreet Kaur and Jemimah Rodrigues ఈ ముగ్గురికి చోటైతే దక్కింది. ఈ టోర్నమెంట్ అక్టోబర్ ట్వంటీ సెవెంత్ నుంచి డిసెంబర్ ఫస్ట్ వరకు అయితే సాగబోతున్నట్టు మనకు తెలుస్తున్న సమాచారం. ఆల్రెడీ వీళ్ళు ఆడటం కూడా ఖరారు అయిపోయినట్టు తెలుస్తోంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్డేట్స్పై మీ ఒపీనియన్స్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ఐపీఎల్ ప్రసార హక్కుల గురించి ఒక చిన్నపాటి అప్డేట్ ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ టూతో పోలిస్తే టూ థౌజండ్ ట్వంటీ త్రీకి ఐపీఎల్ పాలక మండలి బీసీసీఐకి ఒక సిక్స్టీన్ పర్సెంట్ పెరుగుదల అయితే కనిపించింది. టూ థౌజండ్ ట్వంటీ టూలో two thousand three hundred and sixty seven crores రాగా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అయితే five hundred and sorry five thousand one hundred and sixty crores అయితే రావటం జరిగింది. ఈ పెరుగుదల చాలా వరకు అయితే లాభపడింది బీసీసీఐ అని చెప్పుకోవచ్చు. అండ్ బీసీసీఐ నుంచి స్టార్ స్పోర్ట్స్కి కానీ లేకపోతే డిజిటల్ రైట్స్కి కానీ ఎలా ఖర్చు అవుతున్నాయో మనందరం చూస్తూ వస్తున్నాం. అండ్ టాటా స్పాన్సర్కి కూడా టూ థౌజండ్ క్రోర్స్కి పైగానే వాళ్ళకి వెళ్తున్న విషయం కూడా మనందరికి తెలిసిందే. Two thousand twenty three to twenty seven ఐదేళ్ల కాలానికి.
Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.